ఏదో మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఉరిమిలేని ఆ పిడుగు ఒకటి అయితే పట్టడం జరిగింది. ఇప్పటికే జాతీయ సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పతనాన్ని సూచిస్తుంటే తాజాగా 3 జాతీయ సర్వేలు ఒకే రోజు విడుదలయ్యాయి. ఇవి మన రాష్ట్రానికే కాదు, దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లోనూ సర్వే చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా తాజాగా సర్వే అయితే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళిపోవటం ఖాయం, డబల్ డిజిట్ వచ్చే అవకాశం కూడా లేదని చెప్పి తేల్చి చెప్పడం జరిగింది. అయితే ఈ సర్వే మొత్తం కూడా పార్లమెంటు స్థానాలకు సంబంధించి కొన్ని సర్వేలు అయితే ఏకంగా ఓట్ షేర్తో సహా అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మనం గతంలో చూసాం డబ్బా కొట్టించుకున్నాడు కొన్ని జాతీయ సర్వేలతో. కాకపోతే ఇప్పుడు డబ్బా కొట్టించుకునే సర్వేలు కాదు, ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలో ఒకటి కాదు, రెండు కాదు, 3 జాతీయ సర్వేలు అయితే బయటకు రావడం జరిగింది. మూడిట్లో కూడా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఆంధ్రప్రదేశ్లో ప్రభంజనం సృష్టిస్తుంది. ఆ ప్రభంజనంలో వైసీపీ పార్టీ కొట్టుకుపోవటం ఖాయమని చెప్పి తేల్చి చెప్పడం జరిగింది. ఆ సర్వేలు ఏంటనేది మనం ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సో ఏబీపీ నిర్వహించినటువంటి ఒక సర్వేలో మనం ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్లో మొత్తం 25 సీట్లు ఉంటే ఎన్డీఏ అంటే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి మూడింటిని కలిపి ఎన్డీఏ అంటారు, ఎందుకంటే వీళ్ళు ఎన్డీఏలో చేరారు కాబట్టి 20 సీట్లు కైవసం చేసుకుంటుంది. 25 స్థానాలకు 20 ఎంపీ సీట్లను టీడీపీ గెలుచుకోబోతుంది, టీడీపీ కూటమి. వైఎస్ఆర్ కాంగ్రెస్ కేవలం 5 సీట్లకు మాత్రమే పరిమితం అవుతుంది. కాంగ్రెస్ కానీ అదర్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో ఖాతా ఓపెన్ చేసే అవకాశం అయితే లేదు. అయితే వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ కొంత ఓట్ షేర్ని అయితే మెరుగుపరుచుకున్నమాట వాస్తవమే, కానీ ఎప్పటికిప్పుడు సీట్లు గెలిచే పరిస్థితి అయితే కాంగ్రెస్ పార్టీ దగ్గర లేదు. రానున్న ఎన్నికల నాటికి ఏం జరుగుతుందో మనకైతే తెలియదు, కానీ 2024 ఎన్నికల్లో మాత్రం సాధ్యం కాకపోవచ్చు. సో ఈ సర్వే కేవలం మన రాష్ట్రానికే కాదు, జాతీయ వ్యాప్తంగా నిర్వహించినటువంటి సర్వే. సో జాతీయ స్థాయిలో కూడా ఎన్డీఏకి 226 సీట్లు వస్తే ఇండియా కూటమికి కేవలం 93 సీట్లు మాత్రమే వస్తే అదర్స్ 7 మాత్రం వచ్చే అవకాశం ఉందని చెప్పి ఒక సంచలన సర్వేనైతే విడుదల చేయడం జరిగింది. సరే, జాతీయ స్థాయిని పక్కన పెడితే రాష్ట్రంలో కనుక చూసుకుంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి 20 ఎంపీ సీట్లు కైవసం చేసుకోబోతుంది ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే. బట్ ఇది మరింత పెరిగే అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మరొక సర్వే కూడా ఉంది, ఒకసారి చూద్దాం. ఇక న్యూస్ 18 సర్వే అయితే నిర్వహించింది. ఈ సర్వే ప్రకారం ఇది ఓట్ షేరు, దీనికంటే ముందు పోల్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం ఎన్ని సీట్లు అనేది. సో ఇక్కడ చూడొచ్చు, న్యూస్ 18కి వచ్చేటప్పటికి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ 7 స్థానాలకు పరిమితం అవుతుంది, ఏబీపీ 5 స్థానాలు అని చెప్తే ఇది వచ్చేటప్పటికి న్యూస్ 18 మెగా ఒపీనియన్ పోల్ వచ్చేటప్పటికి వైసీపీకి 7 స్థానాలు, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి 18 స్థానాలు. ఇక ఎన్డీఏ కూటమి కానీ అదర్స్ కానీ ఏపీలో అయితే కైవసం చేసుకునే పరిస్థితి లేదు. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న 25 సీట్లలో ఇప్పుడు గెలుచుకోబోయే సీట్లు ఇది. అంటే ఏబీపీ కూటమి, ఏబీపీ ఇచ్చినటువంటి సర్వే కంటే కూడా న్యూస్ 18 మెగా ఒపీనియన్ పోల్ అనేది ఒక 2 సీట్లను అయితే అధికంగా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఓట్ షేర్ కూడా విడుదల చేశారు. వీళ్ళు ఒకసారి చూద్దాం. సో ఇక్కడ ఓట్ షేర్ని కనుక మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ 41% ఓట్ షేర్ని కైవసం చేసుకుంటుంది. అలాగే కూటమి ఎన్డీఏ టీడీపీ జనసేన బీజేపీ కూటమి 50% ఓట్ షేర్ని కైవసం చేసుకుంటుంది. సో ఇక్కడ ఇండియా కూటమి అంటే మన దగ్గర కాంగ్రెస్గా చెప్పుకోవచ్చు 6% ఓట్ షేర్ని కైవసం చేసుకున్నట్టుగా చెప్తున్నారు. బట్ 6% కష్టమైన అనుకోవచ్చు. ఇకపోతే వైసీపీ పార్టీ 2019లో 50% ఓట్ షేర్తో 22 స్థానాలు గెలుచుకుంది. కానీ ఇప్పుడు దాదాపు 9 నుంచి 10% ఓట్ షేర్ను కోల్పోయి 41% అయితే పడిపోయింది. ఇదే సమయంలో టీడీపీ కూటమి అయితే 10% ఓట్ షేర్ని అయితే అధికంగా పెంచుకోవడం జరిగింది. సో ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూటమికి అయితే కలిసి వచ్చే అంశంగా చెప్పొచ్చు. దీనికి సంబంధించి మరొక సర్వే కూడా ఉంది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, ఇండియా టుడే గ్రూప్ నిర్వహించినటువంటి ఆ సర్వేను కానీ మనం ఒకసారి పరిశీలిస్తే వైఎస్ఆర్సీపీ 8 సీట్లు గెలుచుకుంటుంది. సో ఇక్కడ సీట్ అనేది ఒకటి పెరిగింది. బట్ ఏది ఏమైనా 3 సర్వేలలో కూడా సింగిల్ డిజిట్కే పరిమితమైనట్టుగా చాలా స్పష్టంగా తెలిసిపోతుంది మనకి. ఇక్కడ ఏబీపీ ఏమో 5 సీట్లని అని చెప్పింది, న్యూస్ 18 ఏమో 7 సీట్లు అని చెప్పింది. But India Today C voters అయితే మాత్రం 8 సీట్లుగా చెప్తుంది. ఇక టీడీపీ జనసేన బీజేపీ కూటమి అయితే 17 సీట్లను కైవసం చేసుకుంటుంది. సో ఇతరులు ఎవరు కూడా ఆ ఒక్క సీటు కూడా ఇక్కడ కైవసం చేసుకునే అవకాశం అయితే కనపడటం లేదు. అయితే ఇక గతంతో పోలిస్తే 14 సీట్లు జగన్మోహన్ రెడ్డి కోల్పోతున్నాడు. అదే 14 సీట్లను టీడీపీ జనసేన బీజేపీ కూటమి కైవసం చేసుకోబోతుంది. అంటే ఏ సర్వే చూసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి 5 నుంచి 8 ఎంపీ స్థానాలు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే, బట్ ఎన్నికలు ఇంకా నెలన్నర ఉన్న సమయంలో ఖచ్చితంగా యాంటీ అనేది పెరుగుతుంది. ఇప్పుడు 41% ఓట్ షేర్తో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా 38% వరకు కూడా దిగిపోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ కాంగ్రెస్ బలం పెరిగే కొద్దీ కూడా వైసీపీ పార్టీ బలం అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సీట్ల వ్యత్యాసంలో కూడా ఆ మార్పు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఏదైతే 8 సీట్లు అన్నారో అది 5 నుంచి 4 సీట్లకు పడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఏది ఏమైనప్పటికీ 5 నుంచి 8 సీట్లకు మధ్యకు మాత్రమే ఆ వైసీపీ పరిమితం అవుతుంది. ఇప్పటి వరకు వాళ్ళు చేయించుకున్న దొంగ సర్వేలన్నీ కూడా ఆ పటాపంచలు అయిపోయాయి. అవన్నీ ఫేక్ సర్వేలు అని చెప్పి ఈ సర్వేలను బట్టి అర్థమైపోతుంది. ఒకవేళ అదే నిజమైన సర్వే అయితే ఇన్ని సీట్లు ఒక్కసారిగా 14-15 సీట్లు వైసీపీ కోల్పోయే అవకాశం ఉండదు. ఒకవేళ గతంలో 25కి 25 సీట్లు అన్నారు, పోనీ ఏమన్నా వ్యత్యాసం వచ్చినా 20-22 సీట్ల దగ్గర ఆగి ఉండాలి. కానీ ఎందుకు 4-5 సీట్లకు పడిపోయారు అంటే అవన్నీ ఫేక్ సర్వేలు కాబట్టి. సో మొత్తంగా ఆ ఏపీలో మూడైతే పూర్తిగా మారిపోయింది. ప్రజలు వైసీపీని సాగనంపడానికి సిద్ధమయ్యారు. వారు వన్ సైడే టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఏపీలో ఓట్ల సునామీ సృష్టించబోతుంది. ఆ సునామీలో వైసీపీ పార్టీ అడ్రస్ లేకుండా కొట్టుకుపోతుంది అనేది ఈ సర్వేల యొక్క సారాంశం.